Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు ప్లాంటేషన్ ఎలా చేస్తున్నారు, చాలా రోజులైంది, వీక్లీ చేస్తామన్నారు, సో చేయలేదు అని అడుగుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సారీ అండి అందరికీ కూడా లేట్గా చేస్తున్నందుకు, ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నందుకు లేట్గా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ వచ్చేసి అనంతపురం ఏరియాలో వర్షాలు అయితే పడ్డాయండి. కొంచెం బెటర్గానే పడ్డాయి, అంటే అతి భారీ భయంకరంగా అయితే పడలేదు. బట్ పడినంతలో అయితే ఇంతకుముందు వర్ష అస్సలు వర్షాలే లేకపోవడం వలన ఇప్పుడైతే కొంచెం పడేసరికి కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. అండ్ ఇప్పటికైతే ఇంకా బోర్లల్లో చాలా వరకు నీళ్లు పెరగలేదనే చెప్పొచ్చండి. అంటే చాలా వరకు ఇన్ని రోజులు ఏం చెప్పామంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, బోర్లల్లో నీళ్లు కూడా రావడం లేదు, ఉట్టి ఒట్టి మోటార్ ఆడుతోంది అని చెప్పాం కదండి. సో ఇప్పటికైతే మంచి వర్షాలు పడ్డాయి. బట్ ఇంకా బోర్లల్లో అయితే అతి భారీగా అంటే వాటర్ ఏం రావడం లేదు. సో ఉండేవాళ్ళు అంటే మామూలుగా కొంచెం వస్తున్నప్పటికీ ఆ నీటితోనే ప్లాంటేషన్ అనేది ప్లాన్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ కొన్ని రోజులు అంటే ఇరవై రోజుల క్రితం కూడా ఒక వర్షం వచ్చిందండి. కొన్ని చోట్ల పడింది, కొన్ని చోట్ల పడలేదన్నమాట. పడిన చోట అయితే మంచిగా ప్లాంటేషన్ చేశారు. అండ్ ఇంకొంతమంది వచ్చేసి వర్షాలు మంచిగానే అంటే కొన్ని ప్లేసుల్లో వర్షాలు మంచిగా పడకపోయినప్పటికీ వాళ్ళకి వాటర్ ఉంటాయి కదండి, అంటే బోర్లలో నీళ్ళు మంచిగా వస్తూ ఉంటాయి ఒక్కొక్కరికి. సో వాళ్ళు కూడా మంచిగా ప్లాంటేషన్ చేశారు. అండ్ అనంతపురం ఏరియా ఈ విధంగా ఉంది. అండ్ కళ్యాణ్ దుర్గం ఏరియా, సో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్. అంటే అనంతపురం టమోటా మార్కెట్ ఈ ఏరియాలో అయితే కొంచెం ఎక్కువ ఎండ, కళ్యాణ్ దుర్గం ఏరియా కొద్దిగా just one or two points అట్లా అయితే తక్కువగానే ఉంటుంది. సో అక్కడ కూడా మంచిగా ప్లాంటేషన్ చేశారు. అండ్ ఇప్పుడు కూడా ప్లాంటేషన్ చేస్తున్నారు. సో ఇంకా వర్షాలు ఉన్నాయి, ఇంకా ఈ ఒకటి రెండు రోజుల్లో కూడా వర్షాలు ఉన్నాయని చెప్పారండి. సో అది అప్పుడు కూడా చేస్తాము అండ్ ప్లాన్ చేస్తున్నాము, స్టెప్ బై స్టెప్ పెట్టాలి అనుకుంటున్నాం అనేసి కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే చెప్పారు. అండ్ అంతేకాకుండా పావగడ అండ్ మడకశిర, సో ఈ ప్లేసెస్లో కూడా అంటే అనంతపురం జిల్లా కాకపోయినప్పటికీ అక్కడైతే హెవీ ప్లాంటేషన్ అనమాట. అండ్ ఆ పావగడ, పలవెల్లి అండ్ ఆ తర్వాత మిగతా కర్ణాటక రూట్స్ ఉన్నాయి కదండి, అంటే విలేజెస్, చిన్న చిన్న విలేజెస్లో, సో అక్కడైతే ఎక్కువగా ప్లాంటేషన్ అనేది జరుగుతోందండి. సో అది నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో ద్వారానే ఆ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీకైతే యూజ్ అవుతుంది అనుకొని ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అండ్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అనంతపురం ఏరియాలో ప్లాంటేషన్ అనేది స్టార్ట్ అయ్యింది, అవుతోంది అండ్ ఇంకా ప్లాంటేషన్ అనేది చేస్తున్నారు.
సో ఇది అన్నమాట ఇన్ఫర్మేషన్. అండ్ ఈరోజు రేపు వర్షం ఉంది అని వాతావరణం చెప్పింది కాబట్టి సో ఈ తర్వాత కూడా ప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. అండ్ అందులోనూ ఇది సీజన్ అండి, ప్లాంటేషన్ స్టార్ట్ చేసే సీజన్ అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఎండలు ఎలా ఉన్నాయి అని అడిగితే కనుక సో ఎండలు కూడా అంతే భారీగానే ఉన్నాయండి. అండ్ బోర్లలో అయితే వాటర్ పెద్దగా అయితే పెరగలేదు. సో ఇది ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అండ్ షేర్ చేయాలి అండ్ మీ తోటలో ఇన్ఫర్మేషన్ అనేది నలుగురికి తెలియచేయాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లోను అండ్ ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో అనేది షేర్ చేస్తూ అండ్ మీకు కంఫర్ట్ అనిపిస్తే కనుక తోట ఇన్ఫర్మేషన్ అండ్ విలేజ్ ఇన్ఫర్మేషన్ అనేది వాయిస్ ఓవర్ ఇచ్చారంటే కనుక సో డైరెక్ట్గా అది కూడా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.